ఈ మూల మంత్రం, ఈ గురు మంత్రం, నేను ఇచ్చినటువంటి ఈ ధ్యాన మంత్రం, దీన్ని ఎవరైతే కరెక్ట్గా చేస్తూ ఉంటారో ఆసన ప్రాణాయామం ద్వారా వారందరూ నేటి నుంచి ఎక్కడైనా సరే ధ్యాన మనోప్రస్థానానికి వచ్చినా రాకపోయినా సరే ఒక గురువుగా నన్ను స్వీకరించి ఎవరైతే ఆ గురువు మీద గురిపెట్టి నియమాలు కరెక్ట్గా ఒక పంక్చువాలిటీ అండ్ టైం ప్రకారం ఇవన్నీ చేస్తారో, గురువు మీద గురి, గురి అంటే నమ్మకం ఉండాలి, గుర్రు ఉండకూడదు, అంటే కోపం ఉండకూడదు, ఆ స్థాయికి వెళ్ళకూడదు. రకరకాలు ఉంటా ఉంటాయి కాబట్టి కొంతవరకు ఓర్పు సహనం అనేది ఉండాలి. కాబట్టి అందరికీ ఒక్కొక్క సమయం వచ్చినప్పుడు, ఇప్పుడు ఒకరికి రాలేదనుకుంటే ఇంకొకరికి వస్తుందా అవకాశం, మీలో వాళ్ళకి మనకి దక్కలేదు అనుకోవచ్చు, వేరే ఒకరికి మీ ఫ్యామిలీ ఇంకొకరికి దక్కొచ్చేమో అవకాశం. Wait and see. మరి ఎక్కువ అంత అవసరం లేదండి, నా గురించి అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళకి ఇప్పుడు నమ్మి ఎంతో మంది నేను చూస్తూ ఉంటాను, డైరెక్ట్ ఫస్ట్ టైం వస్తూ ఉంటారు, వచ్చిన వెంటనే నమ్మాల్సిన అవసరం లేదు, ఆ నెసెసిటీ కూడా లేదు. నమ్మకం ఉంటే వస్తారు, లేదనుకుంటే అదే పనిగా మనం ఏమన్నా దాని ఏదైనా ఒక వ్యాపారంలాగా బిజినెస్గా నేను కూర్చోలేదు కదండి. వాళ్ళకి అవసరం ఉండి లేదు ఇది కంటిన్యూ చేద్దాం, ఈ విధానం బాగుంది అనుకుంటున్నప్పుడు వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. అంతేగాని మనం పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళంతటి వాళ్ళే వచ్చారనుకోండి, వాళ్ళే బాగుపడతారు కదా. అలా బాగుపడిన వాళ్ళు ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళు కూడా మంచితనం అనేది ఆలోచించారనుకోండి, వాళ్ళల్లో కూడా ఆ మానవత్వం అనేది ఉంటే అరే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారే అని వాళ్ళకి చెప్పగలుగుతారు. లేదంటే మెడిటేషన్ అయినా సరే చేపించగలుగుతారు. చాలు, అది చాలు కదా, ఆటోమేటిక్గా తారాస్థాయికి వెళ్ళిపోవచ్చు కదండి. మిగతా అన్ని నేను తీసేస్తాను కదా. మీరు చేసే ధ్యానమే నాకు ఇచ్చేటువంటి గురుదక్షిణ, అది చాలు నాకు.